అయితే ఎందుకో ప్రభుత్వం చర్చకి ఇష్టపడలేదు. మరి బుచ్చయ్య చౌదరి గారి పలుకుబడి ఉపయోగించి ఎక్కడో చోట కూర్చోబెడతాడేమో అనుకున్నాం. పలుకుబడి ఉపయోగించి ఉయ్యూరు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాడు. ఇది చర్చ ఎంచేత ఆగిపోయింది, ఏంటి వ్యవహారం అన్నది కొంచెం దాని మీద కొద్దిగా వర్క్ చేసి మళ్ళీ మీడియా ముందుకు వస్తాను. లేదంటే లెక్కలు ఏమన్నా తేడాలు వచ్చి ఉంటాయి. అంత సవాల్ చేసినవాడు ప్రెస్ మీట్లో కూడా ఏం చెప్పలే. ప్రెస్ మీట్లో చెప్పాలి, ఇగో ఇవి లెక్కలు, నువ్వు చెప్పిన లెక్కలు తప్పని. నేను లేకపోయినా నా ప్రశ్నలు ఏంటో ఆయనకి తెలుసు, వాటికి ఆన్సర్ చెప్పు ఉండవలసింది. ఎనీవే ఇది బిగినింగ్ మాత్రమే, ఇంకా చాలా కరప్షన్ ఇష్యూలు ఉన్నాయి. వాటిలో కొంచెం సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వాన్ని, బుచ్చయ్య చౌదరి గారిని అభినందిస్తున్నాను.
అనే వాస్తవాలు ప్రజలకు తెలిసాయి.
రోజు తీసి
అలాంటిది ఈ పట్టిసీమ మీద దాంట్లో ఉన్నటువంటి అవకతవకలు, జరిగినటువంటి విధానం, కాగు ఏం మాట్లాడింది, ఏం చెప్పింది, వీటన్నిటి మీద కూడా బుచ్చయ్య చౌదరి గారు ఒక సవాల్ని స్వీకరించి మాజీ పార్లమెంట్ సభ్యులు విజయవాడ వచ్చారు చర్చిద్దామని. చర్చ లేకుండా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళనేమో నగరంలోకి అనుమతించి వాస్తవాలు ప్రజలకు చెప్పాలనుకున్నటువంటి వాళ్ళనేమో పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఇది సరైనటువంటి విధానం కాదు. చట్టం అందరికీ సమానంగా ఉండాలి తప్ప చట్టం ఒకరికి అనుకూలంగానూ ఒకరికి వ్యతిరేకంగానూ ఉండటం సరైనది కాదు. ఇప్పటికైనా సరే బుచ్చయ్య చౌదరి గారు ఆయన మాటకి కట్టుబడి ఎక్కడైనా సరే దాని మీద పట్టిసీమ మీద బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి అరుణ్ కుమార్ గారు చెప్తున్నారు కాబట్టి ఆయన దానికి కట్టుబడి ముందుకు రావాలని చెప్పి.
రాలేదా? రాలేదా? ముప్పై అలా కూడా సార్.
ఎవరు వెళ్ళరుగా?
ఏం చేయాలి సార్ ఇది? ఎయిర్పోర్ట్ దాకా.